హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome back to our channel. నేనైతే మరలా మీకు ఒక మంచి రెసిపీని చూపిద్దామని అయితే వచ్చేసానండి. మనం తమ్నేల్లో చూసినట్టే ఈరోజు మనం మునగాకుతో రెసిపీ చేసుకుందాము. నేనైతే పప్పు మునగాకు విత్ తెలగపిండి చేద్దామని అయితే నేను వచ్చేసాను. ముందుగా పప్పు వాష్ చేసేసుకుని కావలసినంత నేను కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఇంకేమీ వేయలేదు, ఓన్లీ పప్పు ఆనియన్ వాటర్ వేసాను. ఈ లోపు అయితే మునగాకు నేను ఆల్రెడీ దూచేసి పెట్టుకున్నాను. దాన్ని వాటర్లో వేసి వాష్ చేసుకుని మనం కడుక్కుందాము. మునగాకు చాలా మంచిదండి మన హెల్త్కి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. నేనైతే దీనికోసం సపరేట్గా వీడియో అయితే చేస్తాను, మునగాకులో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మన హెల్త్కి మంచిది అనేసి ఇంకా సపరేట్గా వీడియో చేసి పెడతాను. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. కుక్కర్ ఒక టూ విజిల్స్ వేయించాక మనం ఓపెన్ చేసేసుకోవాలి. లైట్గా ఉడికిన తర్వాత నేను కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి మిక్స్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకేం ముందైతే ఏం వేయలేదండి, జస్ట్ ఓన్లీ పప్పును మాత్రమే ఉడికించుకోవాలి. ఒక టూ విజిల్స్ అయితే మనకి మెత్తగా కాదు, ఇలా కొంచెం బద్దలు బద్దలుగా ఉడికించుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుంది. బిగినర్స్కైనా బ్యాచిలర్స్కైనా వంట రాని వాళ్ళకైనా చాలా ఈజీగా అయిపోతుంది. పప్పులోకి మనం ఉప్పు, కారం, పసుపు వేసాక మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, క్లీన్ చేసుకుని కట్ చేసుకుని మునగాకైతే నేను యాడ్ చేస్తున్నానండి. ఒక టూ మినిట్స్ అలా కలపాలి, ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఎందుకంటే మనం ఏ ఆకుకూర అయినా సరే ఎక్కువ ఉడికించుకుని తింటే వాటిలో ఉన్న ఫ్లేవర్ పోతుంది, వాటిలో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ఏవైతే ఉంటాయో ఆ పోషకాలన్నీ ఉడికిపోతాయి, మనకి బాడీకి సరిగ్గా పట్టవన్నమాట. ఇలా జస్ట్ ఏంటంటే ఒక లైట్గా ఉడికించుకోవాలి. ఏదైనా సరే, ఏ ఆకుకూర అయినా సరే మనం ఎక్కువ ఫ్రై చేసేసి డీప్గా ఫ్రై చేసి తింటాం కదా, అలా చేసుకోకూడదు. లైట్గా ఉడికిన తర్వాత నేను తెలగపిండి యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక కప్ తెలగపిండి తీసుకున్నానండి, సరిపోతుంది క్వాంటిటీ. ఉండలు పట్టుకోకుండా మెత్తగా మనం మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం థిక్లా థిక్గా ఫామ్ అయ్యే వరకు మనం ఇలా అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోవచ్చింది. ఇంకా కొంచెం దగ్గర పడే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఈ విధంగా అయితే తెలగపిండి పప్పు మునగాకు కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా అయిపోతుంది, విత్ ఇన్ మినిట్స్లో. మనం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. నేనైతే ఇక్కడ తాలింపు పెట్టడానికి పోపు అయితే రెడీ చేశాను. ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాక ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. దాని తర్వాత వెల్లుల్లి యాడ్ చేశాను. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంకా మిర్చి ఉంటుంది కదా, మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మీకు ఒక విషయం చెప్తానండి. మన ఛానల్ అయితే ఎవరైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారో మీ అందరికీ thanks అండి. మన వీడియోస్ అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఇంకా నాకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ నేను పోస్ట్ చేస్తాను, నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, వ్యూవర్స్ బాగా చూస్తున్నారు, నేను కూడా మంచి కంటెంట్ ఇవ్వాలని మోటివేషన్ నాకు కూడా వస్తుంది. సో ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. మనం ఉడికించుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా థిక్గా చేసుకుంటేనే మనకి బాగుంటుందండి. ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తాలింపు అయితే పెట్టుకోవాలి, లేదంటే బాగోదు. అలా పచ్చిగా తింటే బాగోదు. తాలింపు పెడితేనే మనకి టేస్ట్ వస్తుంది. మునగాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మునగాకు ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఇంకా చాలా రకరకాలు చేసుకోవచ్చు. వీటిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్కి మంచిది, మన హెల్త్కి మంచిది, మన హార్ట్కి మంచిది. రెడీ అయిపోయిందండి. మేమైతే ఫుడ్లోకి సర్వ్ చేసుకుని తిన్నాము. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. Thank you for watching. See you in the next video. వీడియోని అయితే లైక్ చేయండి.